29వ తేదీ మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఆవులపల్లి గ్రామంలో సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో ఆవులపల్లి గ్రామానికి చెందినటువంటి పాపలమ్మ అనే ఒక ఆమె ఆ రాగిమడి కోస్తూ ఉండింది. అదే సమయంలో ఇక్కడ జంతువులు వేటాడేదానికి అదే గ్రామానికి చెందినటువంటి శివ శ్రీరాములు, శ్రీనివాసులు, మండెం నాగరాజు ముగ్గురు వ్యక్తులు అక్కడికి వెళ్ళారు. ఒక సింగిల్ బోర్ గన్ను తీసుకొని వెళ్ళారు. అక్కడికి మడికి వస్తూ ఉంటే అదే జంతువులు కదులుతాయనే ఉద్దేశంతో అక్కడ ఫైర్ చేయడం జరిగింది. ఆమెకి ఇంజురీస్ అయ్యాయి. అదే రోజు మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. 336 and 25(1)(b) Arms Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ విచారణలో భాగంగా మదనపల్లి ఇన్స్పెక్టర్ గారు, వారి ఎస్ఐస్ రవికుమార్, తర్వాత వెంకటేష్, ఏఎస్ఐ సుబ్రహ్మణ్యం, ప్రభాకర్, తర్వాత జయచంద్ర, వాళ్ళంతా వాళ్ళ బృందం ఒక టీంగా ఏర్పడి దర్యాప్తు వేగవంతం చేశారు. ఈరోజు ఉదయం 9:30 గంటలలో మదనపల్లి రామసముద్రం మెయిన్ రోడ్డు ఆ క్రాస్ రోడ్లో మాలేపాడు క్రాస్ వద్ద 9:30 గంటలకు వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. శ్రీరాముల వద్ద నుంచి నేరంలో ఉపయోగించినటువంటి ఫైరామ్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళను కోర్టు ముందర హాజరు పెట్టడం కూడా జరుగుతుంది. ఈ విచారణలో కీలక పాత్ర వహించినటువంటి ఇన్స్పెక్టర్ శేఖర్ గారికి, వాళ్ళ ఎస్ఐస్ ఇద్దరు రవికుమార్, తర్వాత ఏఎస్ఐ సుబ్రహ్మణ్యం గారు, ఎస్సీ జయచంద్ర, ప్రభాకర్ వాళ్ళంతా మంచి కష్టపడి ఆర్మ్స్ను రికవర్ చేయడం జరిగింది. వాళ్ళకి మన మీడియా తరఫున కూడా ఏది అభినందనలు తెలియజేస్తున్నాం. ఓకేనా?
వీడియో తీసుకునే వాళ్ళు, ఫోటో తీసుకునే వాళ్ళు కాగాల.
ఇది SBBL gun.
అడ్జస్ట్ చేసుకోవాలి.
అనుకోకుండా జరిగింది ఈరోజు.
నువ్వు పంపించు.